మరి ప్రసాద్ గారి విగ్రహం ఎంతవరకు వచ్చిందండి?
వీళ్ళందరూ వెళ్ళాలి, వెళ్ళి చూడ. మరి తణుకు మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్ ప్రమాణ స్వీకారం చేసి ఐదు నెలలు కంప్లీట్ అయ్యి ఆరో నెలలో ప్రవేశించాం. ఇప్పటి వరకు మరి తణుకులో మరి పదమూడు కోట్లు మనం వర్క్ ఆర్డర్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ పదమూడు కోట్ల ఫస్ట్ ఫేజ్లో మరి పదిహేడు వర్క్స్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాం. ఈ పదిహేడు వర్క్ల యొక్క ఖరీదు కోటి ముప్పై ఆరు లక్షలు. అలాగే thirteen finance, non planning grant, B P S L R S నుంచి టూ క్రోర్స్, మొత్తం థర్టీన్ క్రోర్స్ వర్క్స్ మనం ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ వర్క్స్ కూడా మనం ఏప్రిల్ నెలాఖరికల్లా ఈ థర్టీన్ క్రోర్స్ వర్క్స్ కూడా మేము పూర్తి చేయాలన్న సంకల్పంతో మేము అందరం ఉన్నాం. ధవళేశ్వరం నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి వన్ థర్టీ క్రోర్స్ తోటి మరి ప్రాజెక్ట్ ఒకటి పెడదామని ప్రతి ఒక్కరికి ఇరవై ముప్పై ఇరవై నాలుగు గంటలు three hundred sixty days water ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రాజెక్ట్ కూడా చేపడుతున్నాం. మరి పచ్చదనం వచ్చి నాలుగు వేల మొక్కలు మనం నాటడం కూడా జరిగింది తణుకు ముప్పై నాలుగు వార్డుల్లో. ఈ పరిశుభ్రతకి శానిటేషన్లో కూడా చాలా మటుకు విజయం సాధించాం, ఫిఫ్టీ పర్సెంట్. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ కూడా సాధించవలసిన అవసరం ఉంది. ఆ శానిటేషన్లో కూడా మెయిన్ మరి ప్లాస్టిక్ అవేర్నెస్, ప్లాస్టిక్ యూటిలిటీని చాలా మటుకు ఎరాడికేట్ చేసి ఓ సెవెంటీ పర్సెంట్ వరకు ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్లు, ప్లాస్టిక్ కవర్స్ కూడా తణుకులో అమ్మకుండా మన షాప్స్ మీద కూడా రేట్ చేయడం, దాన్ని కూడా చాలా మటుకు సెవెంటీ పర్సెంట్ మనం సాధించాం.